ముఖ్యమంత్రి జగన్‌పై రాయితో దాడి చేసిన కేసులో నిందితులను పట్టుకునేందుకు విజయవాడ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసు దర్యాప్తు కోసం పశ్చిమ డీసీపీ హరికృష్ణ నేతృత్వంలో 20 మందితో కూడిన ప్రత్యేక బృందం ఏర్పాటైంది. ఇందులో 6 బృందాలు పనిచేస్తున్నాయి. Law and order, CCS, task force పోలీసులు సభ్యులుగా ఉన్న ఈ బృందాలు ఆధారాల కోసం అన్వేషణ ప్రారంభించాయి. ముందుగా సీఎంపై దాడి జరిగిన ఘటనా ప్రాంతంలో కేంద్ర బలగాలను మోహరించారు. ఘటన అనంతరం అర్ధరాత్రి దాటాక నగర సిపి కాంతిరాణా ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు, 1-2 రోజుల్లో కేసు దర్యాప్తు కొలిక్కి వచ్చే అవకాశం ఉందని పోలీస్ కమిషనర్ చెబుతున్నారు. అదుపులోకి తీసుకున్న అనుమానితుల్లో ఒక రౌడీ షీటర్ ఉన్నట్లు తెలిసింది. పాఠశాలకు రామాలయానికి మధ్య ఉన్న ప్రాంతం నుంచి రాయి విసిరినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. వెనుక ఉన్న స్టేడియం నుంచి కూడా పాఠశాలలోకి ప్రవేశించి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. జగన్పై దాడిలో విసిరినది రాయా లేక ఎయిర్ గన్ ఉపయోగించారా అనే కోణంలోనూ దర్యాప్తు సాగుతోంది. ఘటన జరిగిన సమీప ప్రాంతంలో కొందరి నుంచి పోలీసులు ఆదివారం వివరాలు సేకరించారు. ముఖ్యమంత్రి జగన్పై రాయి విసిరిన ఘటనకు సంబంధించి నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా నుంచి ఎన్నికల సంఘం నివేదిక కోరగా ఆయన పంపించారు. విద్యుత్ తీగలు తగిలే అవకాశం ఉందన్న కారణంగా సీఎం జగన్ రోడ్ షో సందర్భంగా మార్గంలో విద్యుత్తును నిలిపివేసినట్లు పేర్కొన్నారు. డాబా కొట్ల రోడ్డులో శనివారం రాత్రి 8:30 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తి విసిరిన రాయి కారణంగా జగన్ కు నుదుటిపై గాయమైందని, దర్యాప్తును వేగవంతం చేశామని, నిందితులను పట్టుకునే పనిలో ఉన్నామని నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం.